ఎమ్మెల్సీ రఘురాజుకు సంబంధించి అనర్హత పిటిషన్పై పునర్విచారణ జరపడానికి మండలి కీలక నిర్ణయం తీసుకుంది. విజయనగరం జిల్లా స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అనర్హతపై శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు పునర్విచారణ చేపట్టారు. రఘురాజు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆయనపై అనర్హత వేటు వేయాలంటూ వైసీపీ ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో గతేడాది సార్వత్రిక ఎన్నికలకు ముందు శాసనమండలి చైర్మన్ ఆయనపై అనర్హత వేటు వేశారు. దాన్ని సవాల్ చేస్తూ రఘురాజు అప్పట్లో హైకోర్టును ఆశ్రయించగా అనర్హత నిర్ణయాన్ని న్యాయస్థానం నిలుపుదల నిలుపుదల చేసింది. ఈ అంశంలో రఘురాజు తన వివరణ తెలిపేందుకు గతేడాది నవంబర్ నుంచి రఘురాజు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. తాజాగా అనర్హత పిటిషన్పై పునర్విచార విచారణకు హాజరు కావాలి అంటూ శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు రఘురాజుకు నోటీసులు ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో పునర్విచారణ కూడా జరిపించారు. అయితే మళ్ళీ ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించి ఇప్పుడు కోర్టు చెప్పింది కాబట్టి విచారణ అయితే జరిపారు. మళ్ళీ కొనసాగించాలా లేదా, ఎందుకంటే వైసీపీయే ఫిర్యాదు చేసింది కాబట్టి ఆయన మీద వేటు వేయాలి అనేది ఇప్పుడు కొనసాగించాలా లేదా, లేదంటే మళ్ళీ ఆయన్ని ఆయన మీద వేటు వేస్తారా తొలగిస్తారా అనేది చూడాల్సిన అంశం.